I P L two thousand twenty ఫైవ్లో భాగంగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ బ్యాటింగ్లో అదరగొట్టింది. పవర్ ప్లేలో ఓపెనర్ mitchell marsh దంచికొట్టాడు. ఏకంగా ఒక్కడే అరవై పరుగులు బాది లక్నోకు సూపర్ స్టార్ట్ ఇచ్చాడు. మార్ష్ ఇన్నింగ్స్లో తొమ్మిది ఫోర్లు, రెండు సిక్సర్లు ఉన్నాయి. ఈ ఆసీస్ స్టార్ విరుచుకుపడడంతో పవర్ప్లేలోనే లక్నో అరవై తొమ్మిది పరుగులు రాబట్టింది. దీంతో ముంబై మ్యాచ్లో వెనకబడింది. అయితే మార్ష్ను అవుట్ చేసే అవకాశాన్ని ముంబై చేజేతులా వదులుకుంది. తొలి ఓవర్లోనే మార్ష్ అవుట్ కావాల్సింది. బోల్ట్ వేసిన ఇన్నింగ్స్ తొలి ఓవర్ నాలుగో బంతి మార్ష్ బ్యాట్ ఎడ్జ్ తాకి వికెట్ కీపర్ చేతుల్లోకి వెళ్లింది. బ్యాట్ ఎడ్జ్ తాకినా ఒక్కరు కూడా అప్పీల్ చేయలేదు. ఆ తర్వాత అల్ట్రా ఎడ్జ్లో బ్యాట్ స్పష్టంగా తగిలినట్టు చూపించింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న మార్ష్ ముంబై బౌలర్లపై విరుచుకుపడ్డాడు. బౌండ్రీల వర్షం కురిపిస్తూ జట్టు స్కోరును ముందుకు తీసుకెళ్లాడు. ఇరవై ఏడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న మార్ష్ మొత్తం ముప్పై ఒకటి బంతుల్లో అరవై పరుగులు చేసి విఘ్నేష్ పుత్తూర్ బౌలింగ్లో అవుటయ్యాడు. తొలి ఓవర్లోనే ముంబై అప్పీల్ చేసి ఉంటే మార్ష్ నాలుగు పరుగుల దగ్గరే అవుటయ్యేవాడు. కానీ ముంబై నిర్లక్ష్యం కారణంగా మార్ష్ మరో యాభై ఆరు పరుగులు జోడించాడు.